భీమ్గల్ మండల పరిధిలోని తాళపల్లి గంగరాయి కొత్తపల్లి రాహతనగర్ దేవక్కపేట్ కారేపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో సుమారు వంద లారీలకు పైగా ఉన్న వేలాది టన్నుల ధాన్యం రోడ్లపైనే ఉన్నదని యుద్ధ ప్రాతిపదికన ఈ ధాన్యాన్ని వెంటనే ప్రభుత్వం తరలించాలని డిమాండ్ చేశారు ఏయూకేఎస్ రాష్ట్ర అధ్యక్షులు ఉప్పల ప్రభాకర్ ఏయుకేఎస్ ప్రతినిధులు భీమ్గల్ మండల పరిధిలో రోడ్లపై ఉన్న ధాన్యం కుప్పలను నింపి ఉన్న సంచులను పరిశీలించింది ఈ ధాన్యమంతా రైస్ మిల్లుల్లో దించుకోవడానికి యజమానులు అంగీకరించడం లేదని తెలియడంతో సమస్య పరిశీలనకై ఏయుకేఎస్ బృందం రైతుల దగ్గరకు వెళ్ళింది పరిశీలన బృందంలో ఏయుకేస్ రాష్ట్ర అధ్యక్షులు వి ప్రభాకర్ రాష్ట్ర కార్యదర్శి బి దేవారాం జిల్లా ప్రధాన కార్యదర్శి బాజన్నగారి బాబన్న కార్యదర్శి కిషన్ మాస్లైన్ పార్టీ ఆర్మూర్ డివిజన్ నాయకులు కె రాజేశ్వర్ జిలకర నడపెన్న ఎం నరేందర్ తదితరులు ఉన్నారు ఈ సందర్భంగా రైస్ మిల్ యజమాన్యాల నుండి రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై విలేకరుల సమావేశంలో మాట్లాడారు మిత్రులకు ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులకు అఖిల భారత ఐక్య రైతు సంఘం ఏఐయుకేఎస్ నమస్కారాలు తెలియజేస్తూ ఉంది ఈరోజు ఏఐయూకేఎస్ సిపిఐఎంఎల్ మాస్ లైన్ సమిష్టిగా భీమ్గల్ మండల పరిధిలోని అటవీ ప్రాంతంలో తాడపల్లి గంగారాయి అట్లాగే కొత్తపల్లి కొత్తపల్లి తండ నగర్ దేవక్కపేట కారేపల్లి జీపీని సందర్శించింది ప్రతినిధి బృందం సుమారుగా వంద రోడ్లు అంటే ఒక దారికి మూడు వందల ఇరవై క్వింటాల ధాన్యం లోడ్ చేయవచ్చు ఆ రకంగా చూసుకున్నప్పుడు మూడు వేల క్వింటల్ ధాన్యం ఇవాళ రోడ్లపైనే వేచి ఉన్నాయి ఈరోజు వాతావరణం అనేది ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు అట్లాగే తుఫాన్ ప్రభావం ఉందని కూడా ఈరోజు వస్తూ ఉంది అదే సమయంలో ప్రధానంగా ఈ ప్రాంతంలో ఉన్న ధాన్యం అంత దొడ్డు ధాన్యం అని చెప్పేసి మా పరిశీలనలో వచ్చింది ఈ దాదాపు ఇరవై ఇరవై ఏదైతే సంచి ఉందో ఆ నలభై కిలోల సంచికి సంబంధించి నలభై ఒకటి నర అంటే కిలో నర ఈరోజు అక్కడే జోపుతా ఉన్నారు ఈ దొడ్డు ధాన్యంతో ఏ రైస్ మిల్లు అయినా దించుకోవడం లేదు దించుకోకపోవడంతో ఒక లారీ ఐదు రోజులు ఆరు రోజులు ఇలా అక్కడ ముప్పై టన్నుల బరువుతోని ఉండడంతో చాలా ఇబ్బందులకు గురవుతా ఉంది ఇబ్బందులే కాదు మొత్తం టైర్లు దెబ్బతింటాయి అట్లాగే వెయిటింగ్ వెయిటింగు ఆ కాంట్రాక్టర్ నష్టపోవాల్సి వస్తుంది రెండవది ఆ ప్రాంతంలో ఇవాళ దాదాపు నేను చెప్పినట్లు ఎన్ని దాదాపు వంద లోడ్లు ఇవాళ ఉంది అంటే దాన్ని ఐకేపీ అట్లాగే సహకార సంఘాల నిర్వాహకులు ఏదైతే సీవో అంటాం సహకార సంఘం పేరు ముద్దుగా ఉంది మంచిగా ఉంది వాళ్ళు ఇవాళ బ్రోకరీజన్ చేస్తూ ఉన్నారు వాళ్ళు ఇవాళ సెటిల్మెంట్ చేస్తూ ఉన్నారు రైతాంగాన్ని అనుమతి లేకుండానే కొద్దిగా నల్లగా ఉన్నాయంటే లేదు మేము దొడ్డు ధాన్యం వద్దంటే అదనంగా సంచికి రెండు కిలోలు మూడు కిలోలు అంటే క్వింటాల్కి ఐదు కిలోలు అదనంగా రైస్ మిల్ దోచిపెడుతున్నారు ఇది కలెక్టర్ గారికి అట్లాగే జాయింట్ కలెక్టర్ గారికి నేను అనేక ఫిర్యాదులు చేశాను ఇంతకు ముందు కూడా ఇదే తాళ్ళపల్లి రహత్ నగర్ లారీలు బోధనలో ఉంటే మేము కలెక్టర్ గారి జోక్యంతో దించుకున్న విషయాన్ని అది కూడా కలెక్టర్ రెండు కిలోలు రెండు మళ్ళీ అది కూడా అందుకనే దయచేసి గౌరవీయులైన కలెక్టర్ గారు మీరు జోక్యం చేసుకోవాలి రెండో వైపు కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను మీరు క్షేత్ర స్థాయికి ఎందుకు వెళ్ళట్లేదు క్షేత్ర స్థాయిలో ఉన్న ఈ ఇబ్బందులు ఎందుకు పట్టించుకోవడం లేదు ఇవాళ జీపీ ఎన్నికలు వచ్చినాయంటే అడాబిడీలు చేస్తా ఉన్నారు క్యాండిడేట్ల కోసం చాలా ఇది చేస్తా ఉన్నారు అందుకే నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా రైతు పక్ష అయితే వెంటనే కావాలి రెండవది ఈరోజు బోనస్ ఇవాళ పడట్లేదు ఈ బోనస్ కూడా చాలా పెండింగ్ లో ఉన్నాయి తర్వాత దొడ్డు ధాన్యాన్ని కూడా బోనస్ ఇవ్వాలి క్వింటాల్ కైల రూపాయలు అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం నువ్వు వరంగల్ డిక్లరేషన్ లో అన్ని పంటలకు క్వింటాలకు ఐదు వందల రూపాయలు ఇస్తాయని చెప్పేసి హామీ ఇచ్చావు మరి హామీ నిలబెట్టుకోలేకపోతా ఉన్నావు నువ్వు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినావు ఆరు గ్యారెంటీలు ఇచ్చినవు రేవంత్ రెడ్డి గారు మరి ఆరు గ్యారెంటీల్లో ఒక పసు ఫ్రీ మాత్రమే ఆ వంద శాతం చేసినావు మిగతా ఇవాళ కళ్యాణ్ లక్ష్మి ఏదైతే ఉందో తులం బంగారం ఆ డ్రెస్సే లేదు మాసం బంగారం కూడా లేదు మరి నీ ఆరు గ్యారెంటీలు ఏమే నేను అడుగుతా ఉన్నాను నాలుగు వేల పెన్షన్ ఏమైంది అడుగుతా ఉన్నాను వికలాంగులకు ఆరు వేల పెన్షన్ ఏమైంది అని అడుగుతా ఉన్నాను అందుకనే అన్నలారాయి ఈ జీపీ ఎన్నికల్లో ఈ విషయాల్ని మీరు పరిశీలించాలి నిలదీయాలి అట్లాగే ధాన్యాన్ని వెంటనే మీరు ఖాళీ చేయించకపోతే రైతు బాగా నష్టపోతాడు గతంలో నష్టపోయాడు అని చెప్పేసి గుర్తు చేస్తూ తరువు లేకుండా దొడ్డు ధాన్యాన్ని దించాలని చెప్పేసి మేము సీపీఎంఎల్ ప్రజాపంధం మాస్ లైన్ అట్లాగే అఖిల భారత ఐక్య రైతు సంఘం సమిష్టిగా డిమాండ్ చేస్తామని మేము పరిశీలన చేశాం ఇవాళ మీరు ఎవరినైనా పంపించండి మీకు కనబడతా ఉంది రోడ్ల మీద అని చెప్పేసి గుర్తు చేస్తా ఉన్నారు